అయ్యో!
ప్రతిరోజు సింహం మనలో ఒకరిని పట్టుకుని తింటుంది.
మనం ఇలా ఎలా బ్రతకగలం?
అవును.
మనకిప్పుడు చాలా భయంగా ఉంది.
మనం ఒక పథకం చేద్దాం. ప్రతిరోజూ ఒక జంతువును సింహం దగ్గరకు పంపుతాము. మిగిలినవి సురక్షితంగా ఉంటాయి.
ఈ రోజు నేను వెళ్తాను.
కానీ నేను సింహాన్ని మోసం చేయడానికి తెలివిగా ఆలోచించాలి.
ఏయ్ రసకల్, ఏమిటింత ఆలస్యం? ఆకలితో చచ్చిపోమంటావా?
మహారాజా, నేను వస్తున్నాను. కానీ నన్ను మరొక సింహం దారిలో ఆపింది.
అది నిజంగా మరొక సింహమా? నేను దానితో పోరాడి నిజమైన రాజు ఎవరో చూపిస్తాను.